మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఎంతో మంది ఆధ్యాత్మికంగా బలపడుతున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ రోజు క్రొత్తగా వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు లోకరక్షకుడిగా నీ నా పాపముల కోసం మరణించి తిరిగి లేచి ఉన్న దేవుణ్ణి మీరు హృదయంలో విశ్వసించి యేసుక్రీస్తు దేవుడని నోటితో ఒప్పుకొని మారు మనసు రక్షణలోనికి వచ్చినట్లయితే నిత్య రాజ్యంలో ఉంటాము. అలాగే ఈ లోకంలో కూడా మనకు భద్రత ఉంటుంది, పాప క్షమాపణ ఉంటుంది. కాబట్టి దేవుని హృదయపూర్వకంగా అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయము 29వ వచనంలో చూద్దాం. చూడండి, ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయము 29వ వచనం, వారికిని వారి సంతానమునకు నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనసు వారికి ఉండిన మేలు. నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనసు వారికి ఉండిన మేలు. ఎవరికి ఈ యొక్క వాగ్దానం అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించే మనసు వారికి ఉన్నట్లయితే ఎటువంటి దీవెన వారికి ఉంటుందంట. దేవుడు ఈరోజు మనందరికి ఇస్తున్నాడు. దేవుడు నీకును నీ సంతానమునకు నిత్య క్షేమము కలుగు చేయను. నిత్యము క్షేమం అంటండి. క్షేమం అంటే మంచి జరగటం, మంచి క్షేమంగా ఉన్నారండి. మనము మీ శ్రేయోభిలాషులమండి, మీ క్షేమము అంటే మనం మంచిగా ఉండాలని మరి ఎదుటి వారు కోరుకున్నట్లు దేవుడు కూడా ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే నిత్యము క్షేమం కలుగుతుందంట. అది నీతోనే పోదు, నీ సంతానమునకు అంటే నీకు కలిగిన సంతతి, నీ పిల్ల పిల్లలకు కూడా దేవుడు ఏం కలుగు చేస్తానంటున్నాడంటే నిత్య క్షేమమును కలుగు చేస్తానంటున్నాడు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించే మనస్సు నీకు ఉండిన మేలు. ఆ మనస్సు నీకుంటే మేలు. ఏ మేలు? నిత్యము క్షేమము కలుగు చేస్తానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, ఎంతో మంది ప్రభా అయ్యా ఈ లోకములో అనేక రకాలైనటువంటి వ్యాధి బాధల్లో, రోగముల్లో, రుగ్మతల్లో, మానసికమైన ఒత్తిళ్ళలో, అప్పుల భారాలతో, కుటుంబ సమస్యలతో నలిగిపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. అయితే ఈ రోజు మీరు ఇచ్చిన చక్కని వాగ్దానం యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించు మనస్సు నీకు ఉన్న ఎడల నీవును నీ సంతానమునకు నిత్య క్షేమము కలుగు చేస్తానని వాగ్దానం చేసినందుకు మీకు వందనాలయ్యా. ఎవరైతే తండ్రి నీ మాట వినక, నీకు లోబడక ఇంకా లోకంలోనే ఉంటున్న బిడ్డల్ని దయతో నాయన మీ వైపుకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీలో ఉంటూ, నీతోనే ఉంటూ ప్రభువా నీవే ధ్యాసగా, నీవే ధ్యానముగా ఉన్నటువంటి బిడ్డలకు అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానము తండ్రి నిత్యము క్షేమము కలుగు చేస్తానని నీ దేవుడు నీకును నీ సంతానమునకు నిత్యము క్షేమము కలుగు చేస్తానని చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ లోకంలో మాకు ఎక్కడా క్షేమం లేదయ్యా, ఎక్కడా భద్రత లేదయ్యా, ఎక్కడా సంతోషం లేదు, ఎక్కడా ఆనందం లేదు తండ్రి. నీ సన్నిధిలో మాత్రమే నా ప్రభా. ఇట్టి వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తూ గణపరుస్తూ వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలయ్యా, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి. భారతదేశంలో అయ్యా నీ క్షేమముండునట్లు సహాయం దయచేయండి. భారతదేశం మీద నీ నిత్యము క్షేమము కలుగునట్లు కృప చూపించమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేక మందికి మరి తెలియచేసిన వారు అవుతారు. సత్య సువార్తలో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు కనుక దేవుని దీవెనలు మీ అందరూ పొందుకుంటారని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.